Agriculture Minister Kakani Govardhan Reddy కనుసన్నల్లో బెంగళూరు అవుట్స్కర్ట్స్లో ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి Kakani Govardhan Reddy mafia gang rave పార్టీని అక్కడ ఆర్గనైజ్ చేసింది బెంగళూరు అవుట్స్కర్ట్స్లో. దాంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి స్టిక్కర్ ఉండే car plus Kakani Govardhan Reddy passport రెండు దొరికినాయి. బట్ ఆయన నాకు సంబంధం లేదు ఆ కారు స్టిక్కర్ అన్నా అంట. నేను ఒక్కటి క్వశ్చన్ చేస్తుండా, నువ్వు ఎప్పుడైనా రెడ్ హ్యాండెడ్గా స్పూరియస్ liquor కల్తీ మద్యం మనుషులు ప్రాణాలు తీసావు, నేను చేశానని చెప్పి ఒప్పుకున్నావా? నకిలీ పత్రాలు సుప్రీంకోర్టు పోయి బెయిల్ తెచ్చుకున్నావు, నేను చేశాను నేనే తయారు చేయించానని ఒప్పుకున్నావా? ఒక నడి రోడ్లో ఒక హంతకుడు ఒక వ్యక్తిని మర్డర్ చేస్తాడా, నేనే చేశానని అని చెప్తాడా? చెప్పడుగా. కానీ నేనేమంటానంటే ఎన్ని డ్రామాలు కట్టిపెట్టు, నీ గత చరిత్ర 2014లో నువ్వు కల్తీ మద్యానికి 7 మంది బలైపోయినారు. దాంట్లో నీ తోటి ముద్దాయిలు ఒక్క బెంగళూరు నుంచి drug mafia, red sandal mafia, liquor mafia నీ తోటి ముద్దాయిలు. ఈ charge sheet file in 2016 4 charge షీట్లు అన్నిట్లో నీ తోటి ముద్దాయిలు Rajendra Nirmal Kumar, Srinagar, Bengaluru, SN Santosh, Azad Nagar, Bengaluru, Lokesh at Loki, cargo Lokesh, Girinagar, Bengaluru, Mallik Shetty Ramesh at cargo Ramesh at Chamarajpet Ramesh. ఆయనకి ఎన్ని పేర్లు ఉన్నాయి తెలుసా? Mallik Shetty Ramesh at cargo Ramesh at Chamarajpet Ramesh. ఈ నలుగురు బెంగళూరు, ఈ నలుగురు బెంగళూరు ముద్దాయి నలుగురు. ఇప్పుడు అక్కడ జరిగింది కొకైన్ అండ్ Drugs. ఆడ రేవ్ పార్టీలో ఏం దొరికినాయి? అనేక మంది అమ్మాయిలు అబ్బాయిలు ప్లస్ తమరి కారు, తమరి పాస్పోర్టు.
అందరూ డ్రగ్ మాఫియా. ఇక్కడ నేను ఎందుకు కోరుతున్నాను, ఇప్పుడు ఆరో A6 Kamasani Gopalakrishna Swamy alias Appu, Kamasani Gopalakrishna Swamy alias Appu A6. ఇక్కడ A6 is a resident of Chennai, died and is a kingpin and having close contacts with A4, A5 and the liquor mafia gang Bangalore, who are residents of Bangalore. ఆయన ఈ కేసులో చనిపోయినాడు. ఎక్కడ? రాజమండ్రి జైల్లో. రాజమండ్రి జైల్లో A6 died on 16/2/2015 at GGH Kakinada, Government General Hospital Kakinada, while undergoing prevention detention in Central Prison Rajahmundry. ఆయన చనిపోయినాడు. తర్వాత ఇంకెవరు? Parthasarathi Suresh Pondicherry, Nelly Mentro National Distilleries Goa, Samuel Mentro National Distilleries Goa. ఇటువంటి notorious drug mafia and liquor mafia Kakani Govardhan Reddy classmates. అంటే నేను చెప్పడం ఏంటంటే ఆయన కో అక్యూజ్డ్, తోటి ముద్దాయి. దీంట్లో చాలా క్లియర్గా ఆ సీరియల్ నంబర్స్ ఆఫ్ కేసులో అంతా containing alcohol as shown in the column and are substandard liquor unfit for human consumption. మనుషులు తాగేదానికి పనికిరాని liquor. నేను ఎందుకు చెప్తున్నానంటే వీళ్ళందరూ నొటోరియస్ గ్యాంగ్. అందులో నలుగురిని బెంగళూరు తోటి ముద్దాయి. ఈరోజు మళ్ళీ రేవ్ పార్టీలో నువ్వు బుక్ అయ్యావు. గోపాలరెడ్డి ఫామ్, గోపాలరెడ్డి నీకు మంచి మిత్రుడు. గోపాలరెడ్డి ఫామ్ లో రేవ్ పార్టీ జరిగింది, నీ కార్ దొరికింది, నీ పాస్పోర్ట్ దొరికింది, నీ బ్యాక్గ్రౌండ్. ఒక్క బెంగళూరులో నలుగురు మాఫియా. సో అల్టిమేట్ గా నేనేమడుగుతున్నానంటే ఇప్పుడు ఆయన కారు ఒక్క కర్ణాటకలో 224 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలకి స్టిక్కర్లు ఉన్నాయి, ఒక్కొక్క ఎమ్మెల్యేకి 2-3 స్టిక్కర్లు. కర్ణాటక 224, ఆంధ్ర 175, తెలంగాణ 119, దాదాపు 500.
వాళ్ళెవరు ఒక్క స్టిక్కర్ దొరకని, ఒక్కరి కారు దొరకలే, నీ ఒక్క కారు దొరికింది. నాకు సంబంధం లేదంటే ఇంకొక అదే గన ఆ డూప్లికేట్ అయితే కర్ణాటక వాళ్ళు తయారు చేసుకోకూడదా? ఆంధ్ర వాళ్ళ డూప్లికేట్ స్టిక్కర్ తయారు చేసుకోకూడదా? తెలంగాణ చేసుకోకూడదా? నీ స్టిక్కర్ ఎందుకు దొరికింది? నీ కార్ పాస్ ఎందుకు దొరికింది? ఎమ్మెల్యే స్టిక్కర్, నీ పాస్పోర్ట్ ఎందుకు దొరికింది అక్కడ? సో ఇవన్నీ నేను ఎందుకు చెప్తానంటే, నువ్వు కల్తీ మద్యం కింగ్, నువ్వు నకిలీ పత్రాలు తయారు చేసే దాంట్లో నెంబర్ 1. నకిలీ పత్రాల్లో ముగ్గురు జైలుకి పోయినారు. నకిలీ మద్యంలో అందరూ ముద్దాయిలు అయిపోయినారు. 5 రాష్ట్రాలు, 5 రాష్ట్రాలు. నిన్న మళ్ళీ మద్యంలో 15 రోజుల క్రితం 19 మంది జైలుకి పోయినారు. 19 మంది. దాదాపు గోవా, పాండిచేరి, తమిళనాడు, కర్ణాటక ప్లస్ నీది ఆంధ్రాలో దొరికింది. 5 రాష్ట్రాలకు సంబంధించిన అంతర్రాష్ట్ర ముఠా. ఒరే, నీ ఓట్ల కోసం గోవా, పాండిచేరి, తమిళనాడు, కర్ణాటక నుంచి తెచ్చి పోసి చంపితివి. నన్ను ఇరికిచ్చేదానికి వాడెవడో సింగపూర్లో దొంగ పాస్పోర్ట్తో బతికాడు, అరెస్ట్ అయినాడు గ్యాంగ్ తీసుకొస్తుంది. అక్కడ చైనాకి క్వార్ట్జ్ 30,000 40,000 టన్ను చైనాకి వితౌట్ పర్మిట్ ఇల్లీగల్గా ఎక్స్పోర్ట్ చేస్తుంది, ఇల్లీగల్ ఎక్స్పోర్టు. కానీ అంటే ఆయన గొప్ప గుణాలు ఉన్నాయి. హిజ్రాల్ని ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఇండిపెండెన్స్ తర్వాత ఒక రాజకీయ నాయకుడు ఇంకొక రాజకీయ నాయకుడి మీద హిజ్రాల్ని పంపించారా? లేదుగా. అందుకనే అతని స్పెషల్ క్వాలిటీస్ ఉన్నాయి కాకాని గోవర్ధన్ రెడ్డికి. ఈజీగా తీసుకోవద్దు, ఆషామాషిగా తీసుకోవద్దు అని చెప్తున్నారు.